ఉప్పు ఎలా తయారవుతుందో చూద్దాం. ఉప్పులోని రకాలు: గడ్డ ఉప్పు లేదా సముద్రపు ఉప్పు, అయోడిన్ ఉప్పు, రాతి ఉప్పు, నల్ల ఉప్పు. ఉప్పు తయారీ విధానం చూద్దాం. భూగోళంపై మూడు వంతులు నీరే అనే విషయం అందరికీ తెలిసిందే. ఆ నీరంతా ఉప్పు నీరే. ఈ విషయం కూడా అందరికీ తెలిసిందే. ఆ ఉప్పు నీటిని మడులలో సూర్యరశ్మితో ఎగరబెట్టి ఉప్పు తయారు చేస్తారు. కానీ అన్ని ప్రాంతాలలో సముద్రం నీరుతో అలా ఉప్పుని తయారు చేయలేరు. ఆ నీటిలో ఉప్పు సాంద్రత తగినంత ఉండాలి. భూమిలో గనుల నుండి కూడా ఉప్పుని త్రవ్వి తీస్తారు. అలా తీసిన ఉప్పును రాతి ఉప్పు లేదా సైంధవ లవణం అంటారు. ఆయుర్వేద వైద్యంలో దీని ఉపయోగం ఎక్కువ. కొన్ని ప్రాంతాలలో ఉప్పు నీటిని పాత్రలో పోసి మరగబెట్టి, ఎగరబెట్టి ఉప్పును తయారు చేస్తారు. సామాన్యంగా డిసెంబర్లో ఉప్పు మడులు తయారు చేస్తారు. మడులను చదునుగా తయారు చేసి గట్టిపరుస్తారు. బాగా ఆరబెట్టిన తరువాత ఉప్పు నీటిని మడుల్లోకి యంత్రాల ద్వారా మళ్ళిస్తారు. ఎండిన తరువాత ఆ మడులలోని నీరు ఆవిరై ఉప్పు స్ఫటికాలుగా ఏర్పడుతుంది. వాతావరణం అనుకూలంగా ఉంటే సుమారు నలభై రోజులలో ఉప్పు తయారు అవుతుంది. తయారైన ఉప్పు పక్కనే కొంచెం ఎత్తైన ప్రదేశాలలో రాసులుగా పోసి కప్పు వేస్తారు. తిరిగి మడులలో ఉప్పు నీటిని నింపుతారు. ఉప్పు మడి తయారు చేసిన తరువాత మొదటి పంట కన్నా రెండవ పంట స్వచ్ఛంగా ఉంటుంది. మొదటి పంటలో మడిని తయారు చేసినప్పుడు కొంత మలినాలు ఉండి ఉప్పు రంగుకి తేడా ఉంటుంది. ఇప్పుడు నల్ల ఉప్పు తయారీ గురించి చూద్దాం. చిటికెడు ఉప్పు ఆహారం రుచినే పెంచుతుంది. కానీ ఉప్పు తయారీలో ఎన్నో కష్టాలు, సవాళ్ళు కూడుకొని ఉన్నది. తెల్ల ఉప్పు అయినా నల్ల ఉప్పు అయినా సరే కూలీలు కష్టపడి శరీరాన్ని కాల్చుకోవాలి. అలాంటి కష్టమైన పనిలో ప్రపంచంలో ఉప్పు ఉత్పత్తి భారతదేశం మూడవ స్థానంలో ఉంది. గుజరాత్ నుండి రాజస్థాన్, తమిళనాడు, మహారాష్ట్ర వరకు ఉప్పు తయారీ కేంద్రాలు కనిపిస్తాయి. ఉప్పు సాధారణంగా హిమాలయన్ పింక్ సాల్ట్గా మొదలై అధిక ఉష్ణోగ్రతకు వేడి చేయబడుతుంది.
నల్ల ఉప్పును sodium chloride, sodium sulphate, sodium bisulphate మరియు ఫెర్రిక్ సల్ఫైడ్ కలయికతో కృత్రిమంగా తయారు చేస్తారు. ఇది బొగ్గుతో కలిపి వేడి చేయబడుతుంది. ఇది పాకిస్తాన్ నుంచి వస్తుందని కొందరు అంటుంటే, పర్వతాల నుంచి తెప్పించామని మరికొందరు అంటున్నారు. కానీ ఈ ఉప్పు భారతదేశంలోనే తయారవుతుందని మీకు తెలుసా? నల్ల ఉప్పు తయారు చేయడం అంత సులభం కాదు. దీన్ని తయారు చేయడంలో శ్రమతో పాటు రిస్క్ కూడా ఉంటుంది. మొదటిగా సాంబార్ ఉప్పు. ఇది సాంబార్ సరస్సు నుండి తీయబడుతుంది. ఇది తెల్లటి ముతక ఉప్పు. ఇది జైపూర్ నుండి వస్తుంది. అన్నిటిలో మొదటిది కొలిమిలో చాలా పేడ పిడకలు వేసి మంట పెడతారు. దీని తరువాత అందులో చాలా బొగ్గు కూడా వేస్తారు. తరువాత కొలిమిలో మట్కాలు వేసి పైన బొగ్గు పోస్తారు. తద్వారా ఖాళీ స్థలం ఉండదు. దీని తరువాత కుండలలో తెల్ల ఉప్పు నింపబడుతుంది. అలాగే బాదం తొక్క కలుపుతారు. ఇది ఉప్పు రంగును మారుస్తుంది. మట్కాలను పూర్తిగా ఇటుకలతో కప్పిన తరువాత వాటిని ఇరవై నాలుగు గంటలు ఉడికించాలి. నిప్పుతో చేసిన బాల్స్ను కొలిమిలో నుంచి బయటకు తీసి చల్లారిన తరువాత దానిని పగలకొట్టి నల్ల ఉప్పును బయటకు తీస్తారు. ఇంకా అయోడిన్ ఉప్పు గురించి మనకు తెలియనిది కాదు. తెల్ల ఉప్పులో అయోడిన్కి సంబంధించిన కొన్ని లవణాలు, ఔషధాలు కలిపి తయారు చేస్తారు. ఇది ఆరోగ్యపరమైందే కాక మానవ శరీరానికి ఎంతో మేలు చేస్తుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, share, subscribe. Thank you for watching.